Prime 9 న్యూస్ ఛానల్ 30 లక్షల సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న సందర్భంగా Parvathipuram మన్యం జిల్లా కేంద్రంలో ఎమ్మెల్యే విజయచంద్ర కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ప్రైమ్ 9 ఛానల్ యాజమాన్యానికి, సిబ్బందికి అభినందనలు తెలిపారు.
కాగితం ముక్క ఇవ్వారు.
30 millions, 30 lakhs.
3 millions subscribers.
30 lakhs. 30 lakhs subscribers. Congratulate.
అలాగన్నట్లు ఈ 3 మిలియన్స్ నుంచి 30 మిలియన్స్ సబ్స్క్రైబ్ అవ్వాలని కాకుండా మన Parvathipuram లో డైరెక్ట్గా రిపోర్టర్లే ఉండేటట్టుగా, అంటే సబ్ ఎడిటర్ ఉండే విధంగా.
లైవ్ ఇచ్చేస్తాను.
ప్రైమ్ 9 ప్లస్ నిజం ఇదే మా విజయం అని ప్రజల్లోకి వచ్చి ఈరోజు Digital Media లో అంటే యూట్యూబ్ ఛానల్ ద్వారా వీళ్ళకి దాదాపు 3 మిలియన్స్ సబ్స్క్రైబ్స్ రావడం అనేది చాలా శుభ సందర్భం. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలతో ప్రజల్లోకి అందుబాటులో ఉంటారని, ఇంకా ప్రజల వైపున ఎప్పుడు ఉంటారని, ప్రజల కోసం ఈ అందుబాటులోకి ఎప్పుడు సమాచారాన్ని ఇస్తారని వీళ్ళందరికీ హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తెలియజేస్తూ ప్రైమ్ 9 ఎప్పుడు కూడా ప్రజల పక్షాన ఉంటుంది, నిజం పక్షాన ఉంటుందని నమ్మే వ్యక్తుల్లో మేము ఒకరు ఉన్నామని మీ అందరికీ తెలియజేస్తూ ఈ 3 మిలియన్ సబ్స్క్రైబర్ వచ్చిన సందర్భంగా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే తెలుగు ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు.